పోలయ్య నోటి దురుసు. పోలయ్యకు ఆస్తిపాస్తులు అంతగా లేకపోయినా గ్రామంలో బంధుబలగానికి ఏం కొదవలేదు. ఆ ఆసరా చూసుకుని మరి నా అంతవాడు లేడన్నట్టు ప్రవర్తించేవాడు. అతడికి నోటి దురుసు ఎక్కువ. అందుకు బావమరిది రంగయ్య మందలించేవాడు. కాని పోలయ్యలో మార్పు రాలేదు. ఒకరోజున పోలయ్య పెరట్లో నూతిపళ్ళెం దగ్గర కాలు జారి పడిపోతూ పక్కనే ఉన్న గన్నేరు చెట్టును పట్టుకొని నిలదొక్కున్నాడు. అయితే అదే క్షణంలో చెట్టు ఊగడంతో కాలు మడత పడింది. అప్పుడే అటు వచ్చిన పోలయ్య భార్య సీతమ్మ ఆ దృశ్యం చూసి కిలకిలా నవ్వింది. అది చూసి పోలయ్య కోపం పట్టలేక, పతివ్రతలు పుట్టిన దేశంలో పుట్టి మహాపతివ్రత పేరు పెట్టుకుని మొగుడు బాధపడుతూ ఉంటే నవ్వుతావా? ఇలాంటి సిగ్గులేని ఆడపుట్టకు పుట్టే కంటే ఏ ఏట్లోనో దూకి చావకూడదు అన్నాడు. సీతమ్మ నవ్వుకుంటూనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మడతపడ్డ కాలును పోలయ్య రెండు చేతులతో పట్టి సరిచేసుకున్నాడు. అయితే కాలి మడమ నొప్పి చేసి అడుగు తీసి అడుగు వేయటం కష్టమయ్యింది. ఎలాగో అడుగులు వేసి కుంటుకుంటూ పెరటి గుమ్మం దాకా వచ్చాడు. అప్పుడు వెనక నుంచి బావమరది రంగయ్య అతన్ని పలకరించి, ఏమిటి బావా, నూతి పళ్ళెం నుంచి పెరటి గుమ్మం దగ్గరకు అడుగు వేయడానికి అంతసేపు పట్టింది అన్నాడు. అంటే ఇంతసేపు నువ్వెక్కడే ఉండి విడ్డూరం చూస్తున్నావన్నమాట. కాస్త చేయి ఆసరా ఇవ్వడానికి రాలేకపోయావా అన్నాడు పోలయ్య. నువ్వు కుంటుతూ ఉంటే ఆ వయ్యారపు నడకలు చాలా అందంగా ఉన్నాయి బాబా, అలా చూస్తూ ఈ లోకాన్నే మరిచిపోయాను అన్నాడు రంగయ్య. అన్నీ పెడబుద్ధులు. పెద్దవాడిని గౌరవించాలన్న ఇంగితం కూడా లేదు. ఇలాంటి బ్రతుకు బ్రతికే కంటే నూతిలో దూకి చావకూడదు అన్నాడు పోలయ్య కోపంతో. రంగయ్య నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పోలయ్య ఇంట్లోకి వచ్చి గడప దాటి వీధి తలుపు తీసేసరికి అక్కడికి కుంటుకుంటూ ఒక బిచ్చగాడు వచ్చి నిలబడి, కుంటోండి బాబయ్య, నాలుగు పైసలు ధర్మం ఇప్పించండి అన్నాడు. పోలయ్య అతి కష్టం మీద నాలుగు అడుగులు వేసి, నా కాలు కుంటిదయ్యింది, కానీ నేను నీలాగా అడుక్కుంటున్నానా అన్నాడు. అవసరం లేదు కాబట్టి అడుక్కోవడం లేదు, ఎలాగో కుంటుతున్నారు గనక ఒక్కసారి నాలుగేళ్లకు వెళ్ళి అడుక్కుని చూడండి, నేనెంత కష్టపడుతున్నానో తెలుస్తుంది అన్నాడు బిచ్చగాడు. దరిద్రపు వెధవ, కుళ్ళుగోతిలో పడి చావరా అన్నాడు పోలయ్య కసిగా. బిచ్చగాడు నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పోలయ్య కుంటుతూ పోయి వీధి అరుగు మీద కూర్చునే సమయానికి వీధిలో నలుగురు పోకిరీ కుర్రవాళ్ళు ఆడుకుంటున్నారు. వాళ్ళు ఆడే గోళీకాయో గోటి బెళ్ళో ప్రతిరోజు పోలయ్యకు ఒక్కసారైనా తగులుతూ ఉంటుంది. పోలయ్య వాళ్ళ మీద మండిపడుతూ ఉంటాడు.
ఈరోజు వాళ్ళు కొత్త రకం ఆట ఆడుతున్నారు. పరీక్షించి చూస్తే వాళ్లల్లో ఒకడు కళ్ళు మూసుకుని గుడ్డివాడిలా నటిస్తున్నాడు. ఇంకొకడు చెవులు పక్కన చేతులు పెట్టి చెమిటివాడిలా నటిస్తున్నాడు. మరొకడు వ్యా వ్యా అని ధ్వనులు చేస్తూ మోగవాడిలా నటిస్తున్నాడు. మిగిలినవాడు ఎత్తి ఎత్తి అడుగులు వేస్తూ కుంటివాడిలా నటిస్తూ, మీ అందరి పేర్లు నాకు తెలియవు కానీ నా పేరు మాత్రం పోలయ్య అన్నాడు. అంతా ఫక్కున నవ్వారు. వాడు అచ్చం పోలయ్యలాగే కుంటుతుంటే గుడ్డివాడు కూడా కళ్ళు తెరిచేశాడు. పోలయ్య తిట్ల దండకం మొదలుపెట్టాడు. నలుగురు అక్కడి నుంచి పారిపోయారు. ఇంతలో అక్కడికి ఒక మనిషి వచ్చాడు. పోలయ్య వాడినేనాడు చూసి ఉండలేదు. ఎవరివని ఆయన అడిగే లోపలే అతను, నేను సీతారామయ్య గారింట్లో కొత్తగా పాలేరు పనికి కుదిరానండి, పోలయ్య గారికి ఒక కబురు చెప్పి వెళ్ళాలండి అన్నాడు. నేనేరా పోలయ్యని అన్నాడు పోలయ్య. అలా చెబితే నమ్మనండి, ఒకసారి నడిచి చూపించాలి. పోలయ్య గారు కుంటుతూ నడుస్తారని ఇప్పుడే నలుగురు కుర్రాళ్ళు చెప్పారండి. పోలయ్య గారికి తప్ప ఇంకెవరికి ఆ కబురు చెప్పొద్దని యజమాని గట్టిగా చెప్పాడండి అన్నాడు పాలేరు. నేను నీకు నడిచి చూపించాలా అంట వెధవ, నీళ్లు లేని నాలుగు నిలువల గోతిలో పడి చావు అంటూ పోలయ్య పాలేరును తిట్టడం మొదలుపెట్టాడు. ఆ తిట్లన్నీ పూర్తయ్యాక పాలేరు, ఇలా తిట్టగలిగేది మీరొక్కరేనని కూడా యజమాని చెప్పాడండి. తమరే పోలయ్య గారని నాకు గట్టి నమ్మకం పుట్టిందండి. తమరు ఉన్న పళంగా కొత్తింటికి రావాలని యజమాని చెప్పాడండి అన్నాడు. కొత్తిల్లంటే అదెక్కడా అని అడిగాడు పోలయ్య చిరాగ్గా. ఇక్కడి నుంచి నాలుగిళ్ళు దాటాక సందొస్తుందండి. ఆ సందులో ఒక కుక్క పోలయ్య ఉన్నాడండి. దాన్ని దాటి వెళితే కుడిపక్క ఇంకో సందు, అందులో ఎద్దు పోలయ్య ఉన్నాడండి. అక్కడ కరివేపాకు చెట్టు బయటికి కనిపించే ఇంటి నానుకుని ఇంకొక సందుందండి. అందులో దున్న పోలయ్య ఉన్నాడండి. ఆ దున్న పోలయ్యని ఏ ఇంటి ముందు కట్టేశారో అదే కొత్తిల్లండి అన్నాడు పాలేరు. ఇది వింటూనే పోలయ్య ఆగ్రహావేశుడైపోయి, కోతి ముఖం, గుడ్లగోప కళ్ళు, గాడిద చెవులు, నీకెంత పొగర్రా పాలేరు వెధవా, నా పేరును జంతువుతో కలిపి చెబుతావా అంటూ పాలేరును మరింత తిట్టాడు. ఆ తిట్లు పూర్తయ్యాక పాలేరు, నేనేం తప్పుగా చెప్పలేదండి, నేను చెప్పిన వాటన్నిటికీ ఏదో ఒక కాలు కుంటండి అని వెళ్ళిపోయాడు. సీతారామయ్య అంటే పోలయ్యకు చాలా గౌరవం. అందుచేత ఆయన కష్టపడి కొత్తింటికి వెళ్ళాడు. దారిలో కుంటి కుక్క, కుంటి ఎద్దు, కుంటి దున్నలను చూస్తూ ఉంటే ఆయనకు పట్టరాని ఉక్రోషం వచ్చింది. కొత్తింట్లో అడుగు పెట్టగానే సీతారామయ్య ఎదురొచ్చి పోలయ్యను ఆప్యాయంగా పలకరించాడు.
నువ్వెక్కడెందుకున్నావు? ఈ ఇల్లు నారాయణది కదా అన్నాడు పోలయ్య. నారాయణ పొరుగురు వెళుతూ ఇంటికి తాళం వేసి నాకిచ్చి బంధువులు వస్తే ఇల్లు వాడుకోమన్నాడు. నిన్ననే మా చిన్నాన్న కుటుంబం వస్తే ఈ ఇంట్లో ఉండమన్నాను. ఏమైందో మరి మా చిన్నాన్న మనవరాలు గౌరీ నిన్న ఎందుకో దడుచుకుని వెర్రి చూపులు చూడటం మొదలుపెట్టింది. అది మన వైపు చూడదు, మన మాట వినదు. దాన్ని ఎలాగో అలా నవ్వించమని, ఒక్కసారి నవ్వితే మామూలు మనిషి అవుతుందని వైద్యుడు అన్నాడు. ఎంత ప్రయత్నించినా నవ్వించటం మా వల్ల కాలేదు. అందుకని నీకు కబురు పెట్టాను అన్నాడు సీతారామయ్య. పోలయ్య ఆశ్చర్యపోతూ, నీ వల్ల కాని పని నా వల్ల అవుతుందా అన్నాడు. ఎందుకు కాదు, నువ్వీరోజు కుంటుతున్నావని, తమాషాగా నవ్వు పుట్టించేలా నడుస్తున్నావని ఊరంతా చెప్పుకుంటున్నారు. ఒక్కసారి మనవరాలి ముందు నాలుగడుగులు వెయ్యి అన్నాడు సీతారామయ్య ప్రాధేయపడుతున్నట్టుగా. సీతారామయ్య ఇలా అనగానే పోలయ్య ఉదయం నుంచి పేరుకుపోతున్న ఉక్రోషం మరింతగా హెచ్చుమీరిపోయి సీతారామయ్యను నానా మాటలు అన్నాడు. అంతటితో అక్కసు తీరక గౌరిని ఎత్తుకుని, ఏమే కొండముచ్చు ముఖం నువ్వు, వేలెడు లేవు, నీకు నేనంటే వేళాకోళంగా ఉందా? ఇలాంటి బుద్ధులుంటే ఊళ్ళో ఎందుకు, ఏ కొండముచ్చుల గుంపులోనో కలిసిపో అంటూ ఆగకుండా తిట్లు తిట్టాడు. అంతే, ఉన్నట్టుండి గౌరి నవ్వటం ప్రారంభించింది. ఆ నవ్వు ఆగేసరికి పిల్ల మామూలు మనిషి అయ్యింది. పోలయ్య బిక్క చచ్చిపోయాడు. అందరూ పిల్ల మామూలు మనిషి అయినందుకు పోలయ్యను పొగడసాగారు. ఆయనకేమనాలో తెలియక, అంటే పిల్లకు జబ్బు చేయటం నిజమేనన్నమాట, దాన్ని నవ్వించటానికి అవసరమైందనుకున్న వాళ్ళు నా కుంటితనాన్ని వేళాకోళం చేస్తారే, ఏదో కాలు మడతపడి నేను బాధపడుతూ ఉంటే అది చూసి అందరూ వినోదిస్తారే అన్నాడు బాధగా. దానికి సీతారామయ్య నవ్వి, నీ పరిస్థితి చూస్తే ఎవరికైనా జాలిగానే ఉంటుంది. నా మాటలు అబద్ధమనుకుంటే చిన్నపిల్ల గౌరి కూడా చూడు, నీ తిట్లు వినే నవ్వింది అన్నాడు. తన నోటి దురుసు అందరికీ వినోదానికి ఉపయోగపడుతున్నదని గ్రహించగానే పోలయ్యకు చచ్చేటంత సిగ్గేసింది. ఆ తర్వాత నుంచి ఆయన శాంతం అలవాటు చేసుకుని క్రమంగా తన నోటి దురుసును తగ్గించుకున్నాడు. కథ సమాప్తం. చేపల దొంగ. ఒక బెస్త గ్రామంలో బుచ్చయ్య, లక్ష్మి అనే దంపతులున్నారు. బుచ్చయ్య తెలివితేటలు లేనివాడు. అందుచేత లక్ష్మి తన తెలివితేటలతోనే సంసారం ఈదుకొచ్చేది. బుచ్చయ్య నలుగురితోనూ కలిసి సముద్రం మీదికి తెప్పల్లో వెళ్ళేవాడు. అందరూ కలిసి పట్టిన చేపల్లో అతని వంతు అతనికి ఇచ్చేవారు. ఆ చేపలు అమ్మగా వచ్చిన డబ్బుతో లక్ష్మి ఇంటి ఖర్చులన్నీ గడిపేది. ఒకరోజు బుచ్చయ్యకు చేపల కూర తినాలని అనిపించింది. ఆ రోజు తమ వంతు వచ్చిన చేపలను అమ్మటానికి అతను ఒప్పుకోక వాటిని కూర వండమని పెళ్ళాం దగ్గర మారాం చేశాడు. ఎంత చెప్పినా వినకపోయేసరికి, సరే అయితే ఈ చేపలు పట్టుకుపోయి వాసన పోయేటట్టు కడిగి తీసుకురా అన్నది లక్ష్మి తన మొగుడితో. బుచ్చయ్యకు పరమానందమయ్యింది. అతను చేపల బుట్ట పట్టుకుని చెరువుకేసి బయలుదేరాడు. దారిలో వీరయ్య అనేవాడు ఎదురై, ఏం బుచ్చయ్య, ఎక్కడిదాకా అని అడిగాడు. ఈ చేపలు చెరువులో కడిగి వాసన పోగొట్టి తెమ్మన్నది మా ఇంటిది. ఇవాళ చేపల కూర తింటాం అన్నాడు బుచ్చయ్య సంతోషంగా. చేపల వాసన కడిగితే పోతుందా? వాటిని ఎండబెట్టాలి. ఇదిగో చూడు, నా దగ్గర నాలుగు ఎండు చేపలున్నాయి. నాకు నీ పచ్చి చేపలిచ్చి ఈ ఎండు చేపలు పట్టుకెళ్ళి కూర వండించుకో అన్నాడు వీరయ్య. అతను తన నెత్తిమీది తట్టలో నుంచి నాలుగు ఎండు చేపలు తీసి బుచ్చయ్యకిచ్చి అతని పచ్చి చేపలు తీసుకుని త్వర త్వరగా జారుకున్నాడు. అసలు సంగతి ఏమంటే, ఆ రోజే రేవులోకి వచ్చిన ఒక వర్తకపు ఓడ నుంచి వీరయ్య ఆ చేపలను దొంగిలించాడు. దొంగతనం బయటపడే పక్షంలో తన దగ్గర ఎండు చేపలు కనిపించటం మంచిది కాదు. ఆ పరిస్థితిలో వీరయ్యకు వెర్రిబాగుల బుచ్చయ్య దొరికాడు. అదే అవకాశంగా తాను దొంగిలించిన చేపలను అతడికి తెలివిగా అంటగట్టాడు. బుచ్చయ్య ఎండు చేపలను ఇంటికి తీసుకుపోయి, ఇక కూర వండు అన్నాడు భార్యతో. నువ్వు పట్టుకుపోయిన పచ్చి చేపలేవి అని లక్ష్మి అడిగింది. బుచ్చయ్య జరిగిన సంగతి చెప్పాడు. తన భర్త తెలివితేటలు ఎరిగినదే కనుక లక్ష్మి ఏమీ అనక కూరకు ఒక చేపను తీసి ఉంచి మిగిలినవి అమ్ముకురమ్మని బుచ్చయ్యను పంపింది. బుచ్చయ్య వాటిని తీసుకుని ఊళ్ళోకి వెళ్ళాడు. తర్వాత ఆమె ఎండు చేపను తరిగేసరికి దాని పొట్టలో నుంచి తళతళ మెరుస్తూ ఒక వజ్రం బయటపడింది. ఓడగల వర్తకుడు తన వద్ద ఉండే పెద్ద వజ్రాలు కొన్నింటిని దొంగల భయం కొద్దీ ఎండు చేపల్లో దాచాడు. ఓడ రేవు చేరాక కొంతసేపటికి చూసుకుంటే వర్తకుడికి నాలుగు ఎండు చేపలు పోయినట్టు స్పష్టమయ్యింది. వెంటనే అతను రాజుగారి దగ్గరికి వెళ్ళి తన ఓడలో నాలుగు చేపలు పోయాయని, వాటిలో తాను మణులు దాచానని చెప్పాడు. వెంటనే రాజు ఎండు చేపలు ఎవరి దగ్గర ఉంటే వాళ్లను పట్టుకురమ్మని తన భటులను ఊరి మీదికి పంపాడు. వాళ్లకు దారిలో బుచ్చయ్య దొరికాడు. అతన్ని వెంటనే భటులు రాజు వద్దకు తీసుకుపోయారు. వర్తకుడు ఎండు చేపలను గుర్తించి, అవి నా చేపలే, కావలిస్తే ఇప్పుడే వాటి పొట్టలు చీరి చూడండి, మణులుంటాయి అన్నాడు సంతోషంగా. రాజు అలానే చేయించాడు. మూడు చేపలలోనూ విలువైన మణులు దొరికాయి. ఇంకొక చేప కూడా ఉండాలి అన్నాడు వర్తకుడు. ఈ చేపలను నువ్వేనా ఈ వర్తకుడి ఓడ నుంచి దొంగతనం చేసింది అని రాజు బుచ్చయ్యను అడిగాడు.
నాకు ఓడ సంగతే తెలీదు. వీరయ్య నా దగ్గర పచ్చి చేపలు తీసుకుని ఈ ఎండు చేపలు నాలుగిచ్చాడు. ఒకటి ఇంటి దగ్గర కూర చెయ్యమని ఇచ్చి వీటిని నా భార్య చెప్పగా అమ్ముదామని ఊరిలోకి వచ్చాను అన్నాడు బుచ్చయ్య. రాజు పంపిన భటులు బుచ్చయ్య ఇంటికి వెళ్ళి లక్ష్మికి చేప పొట్టలో దొరికిన వజ్రాన్ని తెచ్చి రాజుగారికి ఇచ్చారు. రాజు వీరయ్యను పట్టుకురమ్మని భటులను పంపాడు. కొంతసేపటికి భటుల వెంట వీరయ్య వచ్చాడు. ఈ ఎండు చేపలను నువ్వేనా ఈ బుచ్చయ్యకిచ్చింది అని రాజు వీరయ్యను అడిగాడు. వీరయ్య చాలా కంగారుగా, నాకు వాటి సంగతే తెలియదు మహారాజా అన్నాడు. వీటిలో రత్నాలు దొరికాయిలే, బుచ్చయ్యని అడిగితే ఈ చేపలు నువ్వే ఇచ్చినట్టు చెప్పాడు. ఇంతకు ఈ రత్నాలు నీవి కావన్నమాట. చూడు బుచ్చయ్య, ఈ రత్నాలు నీవే, నువ్వే ఉంచుకో అన్నాడు రాజుగారు. వెంటనే వీరయ్య, ఆగండి మహారాజా, ఆ ఎండు చేపలను నేనే బుచ్చయ్యకిచ్చాను. అందులో రత్నాలుంటే న్యాయంగా అవి నాకే రావాలి అన్నాడు. వీరయ్య దొంగ అని రుజువైపోయింది. రాజుగారు వీరయ్యకు తగిన శిక్ష విధించి రత్నాలను వర్తకుడికి ఇప్పించాడు. వర్తకుడు కృతజ్ఞత కొద్దీ బుచ్చయ్యకు కొంత ధనమిచ్చాడు. బుచ్చయ్య సంతోషంగా డబ్బుతో ఇంటికి తిరిగి వచ్చి తృప్తిగా చేపల కూర తిన్నాడు. కథ సమాప్తం. జ్ఞానం పాండిత్యం. రంగనాథపురంలో పాండురంగడనే వ్యాపారి ఉండేవాడు. ఆయన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుస్తున్నది. అయితే ఆయన కొడుకులిద్దరూ పెరిగి పెద్దవాళ్ళవుతున్నా ఒక్కడికి వ్యాపారం పట్ల ఆసక్తి లేదు. పాండురంగడి పెద్ద కొడుకు శ్రీనాథుడు ఏకసంథాగ్రాహి. ఎంత క్లిష్టమైన గ్రంథాన్నైనా సరే ఒక్కసారి చదివితే చాలు, వాడికి పూర్తిగా గుర్తుండిపోయేది. గొప్ప పండితుడు కావాలని వాడి కోరిక. శ్రీనాథుడి తమ్ముడు కమలనాభుడు కూడా విద్యావంతుడు కావాలని కలలు కంటున్నాడు. నిఘంటువు సహాయంతో కావ్యాలలోని పద్యాలను అర్థం చేసుకుని ఆకళింపు చేసుకుంటూ తన జ్ఞానతృష్టను తీర్చుకుంటున్నాడు వాడు. ఒక రోజున పాండురంగడి ఇంటికి బృహస్పతి అనే గురువు వచ్చాడు. ఆయన సమీపారణ్యంలో గురుకులాశ్రమం నడుపుతున్నాడు. అప్పుడప్పుడు దేశ సంచారం చేసి తనకు శిష్యులు కాదగ్గ వారిని ఎన్నిక చేసుకుంటాడు ఆయన. పాండురంగడు తన కొడుకుల గురించి ఆయనకు చెప్పుకుని, నా కుమారులు విద్యావంతులు కావడం నాకు ఇష్టమే, కానీ నా వ్యాపారానికి వారసులు కావాలి కదా. తమరు వాళ్ళిద్దరినీ పరీక్షించి వాళ్లల్లో ఒక్కడినైనా వ్యాపారం చేయడానికి ఒప్పించండి అని కోరాడు. బృహస్పతి శ్రీనాథుణ్ణి పిలిచి ఏమేమి గ్రంథాలు చదివినది అడిగి తెలుసుకుని ఆశ్చర్యపడ్డాడు.
ఆయా గ్రంథాల్లో ఏ మూల ఉన్న విషయాన్ని అడిగినా వాడు మక్కికి మక్కిగా అప్పచెప్పాడు. తర్వాత బృహస్పతి కమలనాభుణ్ణి పిలిచి కొన్ని ప్రశ్నలు వేశాడు. అతను చాలా గ్రంథాలే చదివాడు, కానీ ఏది కూలంకషంగా రాదు. ప్రతి గ్రంథంలోనూ అతనికి నచ్చిన భాగాలు కొన్ని ఆకలింపు చేసుకున్నాడు. నువ్వు చాలా పుస్తకాలే చదివావు, కానీ ఒక్కటి పూర్తి చేయలేదు. అందువల్ల నీది మిడిమిడి జ్ఞానం అన్నాడు బృహస్పతి. ఆర్య, ఆ విషయం నాకు తెలుసు. అయితే మొత్తం పుస్తకాన్ని ఆకళింపు చేసుకునే శక్తి నాకు లేదు. నాకు ఆసక్తి కలిగించే భాగాలను మాత్రం ఎలాగో కష్టపడి అర్థం చేసుకుంటున్నాను అన్నాడు కమలనాభుడు. బృహస్పతి అతనితో ఇంకేమీ చెప్పలేదు. ఆయన పాండురంగడితో, నీ పెద్ద కొడుకు వ్యాపారానికి పనికి వస్తాడు, రెండోవాడు పండితుడవుతాడు. ఇద్దరినీ కొంతకాలం పాటు నా ఆశ్రమానికి తీసుకువెళ్ళి కొన్నాళ్లు ఉంచుకుని పంపుతాను అన్నాడు. పాండురంగడు ఆశ్చర్యంగా, ఎలాంటి పుస్తకాన్నైనా ఇట్టే కంఠస్థం చేసే పెద్దవాడిని వ్యాపారిని చేస్తానంటున్నారు, మిడిమిడి జ్ఞానమున్న చిన్నవాడిని పండితుణ్ణి చేస్తామంటున్నారు. మీరు ఈ విషయమై లోతుగా ఆలోచించినట్లు లేదు అన్నాడు. దానికి బృహస్పతి మందహాసం చేసి, ఆ విషయం నీకు రేపటికల్లా అర్థమవుతుంది. ఈలోగా నేను నీకొక సాయం చేయదలిచాను. నాకు వైద్యశాస్త్రంలో ప్రవేశముంది. మీ ఇంట్లో ఎవరైనా వింత రకం జబ్బుతో బాధపడుతూ ఉంటే చెప్పు, మంచి మందిచ్చి వెళతాను అన్నాడు. పాండురంగడు ఇంటిల్లిపాదిని ఒకచోట సమావేశపరిచి బృహస్పతి అన్న మాటలు చెప్పాడు. వెంటనే అందరూ తమకున్న జబ్బుల గురించి చెప్పుకున్నారు. వారిలో పాండురంగడి తల్లి జబ్బు వింతగా ఉన్నది. ఆవిడకు పిల్లిని చూస్తే తలనొప్పి వస్తుంది. పిల్లి వెళ్ళిపోయిన కాసేపటికి అది మాయమవుతుంది. ఈ మాటలు విని బృహస్పతి అప్పటికప్పుడు తాళపత్రాలపైన ఏదో రాసి పాండురంగడికిచ్చి, ఇందులో నీ తల్లి జబ్బుకు చికిత్స వివరాలు రాశాను. రాత్రిపూట ఏకాంతంలో చదివి ఇందులోని విశేషాలు అర్థం చేసుకో. రేపు మనం కలుసుకున్నప్పుడు వివరాలు నాకు చెప్పు. అంతవరకు ఇందులోని విశేషాల గురించి ఎవరితోనూ మాట్లాడకూడదు అన్నాడు. తర్వాత ఆయన శ్రీనాథుడికి కమలనాభుడికి రెండు తాళపత్ర గ్రంథాలిచ్చి, వైద్యశాస్త్రానికి సంబంధించిన గ్రంథానికి రెండు ప్రతులు నా దగ్గరుంటే మీకు ఇస్తున్నాను. ఒక్క రాత్రిలో మీరు ఈ గ్రంథాన్ని ఎంతగా అర్థం చేసుకోగలరో ప్రయత్నించండి అని చెప్పాడు. ఆ రోజు గడిచింది. మర్నాడందరూ సమావేశమైనప్పుడు ముందుగా పాండురంగడు, ఆర్య, నాకు సంస్కృత భాష రాదు. తమరు తాళపత్రాల మీద ఆ భాషలో రాసిన శ్లోకాలను అర్థం చేసుకోవటం నా వల్ల కాలేదు అన్నాడు. బృహస్పతి నవ్వి శ్రీనాథుడి వంక చూశాడు. అతను గర్వంగా, మీరిచ్చిన గ్రంథాన్ని పూర్తిగా కంఠస్థం చేశాను. ఎక్కడి శ్లోకాన్నైనా అడగండి, అప్పచెబుతాను అన్నాడు.
బృహస్పతి అతణ్ణి పలు విధాల పరీక్షించి, మొత్తం గ్రంథాన్ని కంఠస్థం చేయగలిగావు. ఒక్కరోజులో ఇది సాధించటం సామాన్యం కాదు. నువ్వు అసాధారణ ప్రజ్ఞావంతుడివి అని మెచ్చుకుని కమలనాభుడి వంక చూశాడు. కమలనాభుడు వినయంగా తల వంచుకుని, ఈ గ్రంథంలో భాష చాలా క్లిష్టంగా ఉంది. అందువల్ల నాకు ఇది ఆకళింపు చేసుకోవటం చేత కాలేదు. అయితే ఇందులో ఒకచోట మా బామ్మ జబ్బుకు సంబంధించిన ప్రసక్తి కనపడింది. ఆ కాస్త నిఘంటువు సాయంతో అర్థం చేసుకున్నాను. ఆవిడ జబ్బును పెరటి మొక్కల సాయంతోనే నయం చేయవచ్చు అని చెప్పాడు. ఇందుకు బృహస్పతి తలాడించి, శ్రీనాథుడి జ్ఞాపక శక్తి అద్భుతమైనది. వ్యాపారస్తుడికి జ్ఞాపక శక్తి ఎన్నో విధాల పనికి వస్తుంది. అందుకే నేను శ్రీనాథుడిని నా వద్ద కొన్నాళ్ళుంచుకుని వ్యాపారస్తుడిగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను. కమలనాభుడు గొప్ప పండితుడు కాగలడని నా నమ్మకం. వాడిని విద్యావంతుడిగా తీర్చిదిద్దే బాధ్యత కూడా నాదే అన్నాడు. ఈ నిర్ణయం అన్యాయమని, తనకు పండితుడు కావాలని ఉన్నదని శ్రీనాథుడు గోలపెట్టాడు. అప్పుడు బృహస్పతి గంభీరంగా, నా నిర్ణయం సరైనదేనని ఈ పాటికి కనీసం నీ తండ్రికైనా చక్కగా తెలిసి ఉంటుంది. పాండురంగ, నీ అభిప్రాయమేమిటో చెప్పు అన్నాడు. పాండురంగడు కొంతసేపు మౌనంగా ఆలోచిస్తూ ఊరుకుని తర్వాత, శ్రీనాథుడు పుస్తకం వంటివాడు. పుస్తకంలో ఉన్న విషయాలన్నింటినీ తన జ్ఞాపక శక్తి సాయంతో మెదడులోకి ఎక్కించేయగలడు. కానీ అందువల్ల ప్రయోజనమేమిటి? తను కంఠస్థం చేసిన గ్రంథంలో బామ్మకు వైద్య చికిత్స ఉన్నదని కూడా వాడికి తెలియలేదు. భాష రాని వాడికి పుస్తకం ఉపయోగపడదనడానికి నా అనుభవమే రుజువు. వైద్య చికిత్స ఎలా చేయాలో సంస్కృత భాషలో ఉండటం వల్ల నేను అర్థం చేసుకోలేకపోయాను. పాండిత్యం లేనివాడి జ్ఞానము వృథా అని శ్రీనాథుడు రుజువు చేశాడు. అవసరం మేరకు విషయాన్ని అర్థం చేసుకున్న కమలనాభుడికే పండితుడు కాగల అర్హత ఉంది. ఈ విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పిన బృహస్పతి గురువర్యులకు మనమందరం కృతజ్ఞులమై ఉండాలి అన్నాడు. ఆ తర్వాత పాండురంగడి తల్లికి చికిత్స జరిగింది. బృహస్పతి వద్ద శిక్షణ పొందిన శ్రీనాథుడు గొప్ప వ్యాపారిగాను, కమలనాభుడు గొప్ప పండితుడుగాను క్రమంగా పేరు తెచ్చుకున్నారు. కథ సమాప్తం.